నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు తెలిపిన ఆర్డీఓ కే మాధురి. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది జీవన శైలిని యోగా మార్చిందని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు దేశాల్లో యోగా చేయడం జరుగుతుందని చెప్పారు. మైండ్, సోల్, బాడీ ఏకాగ్రతతో నడిపించేదే యోగా అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, మున్సిపల్, పోలీస్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Breathe out, down. మోకాళ్ళు వంచకుండా నిదానంగా కాళ్ళని కింద పెట్టాలి. మీ వైపు డ్రాగ్ చేసుకోవాలి. మీ రెండు పాదాల మధ్య కొంచెం దూరం ఉంచుకోవాలి. రెండు చేతులతో మీ కాలి యాంకిల్స్ని పట్టుకోవాలి. కింద మడమల దగ్గర, కొంచెం పైన గిలక భాగం దగ్గర యాంకిల్ అంటారు దాన్ని. యాంకిల్స్ని పట్టుకోవాలి. బ్రీతింగ్ చేసి మీ హిప్ని, మీ సీట్ని ఇలాగ పైకి లిఫ్ట్ చేయాలి. నడుము భాగం మొత్తం, గడ్డం, కాలర్ బోన్ కానించడానికి ప్రయత్నించాలి. బ్రీత్ ఎక్కడ హోల్డ్ చేయొద్దు. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి.
యోగా మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనకి అట్మోస్ట్ సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. Whenever we call, he always attended and he always helped us learn yoga. So I would like to take this opportunity to thank you on behalf of whole Tiruvuru division. So thank you once again, and I hope you build a great career in this field. Okay.